Balkampet Yellamma కళ్యాణోత్సవంలో ప్రోటోకాల్ రగడ రేగింది. అధికారుల తీరుపై మంత్రి పొన్నం ప్రభాకర్ నిరసన వ్యక్తం చేశారు. సరైన ఏర్పాట్లు చెయ్యలేదంటూ అధికారులపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. మేయర్తో కలిసి ఆలయం బయటే కూర్చున్నారు మంత్రి. మంత్రికి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్. కొద్దిసేపు కొద్దిసేపు అయితే చచ్చిపోయే వాళ్ళమంటూ కలెక్టర్పై పొన్నం ఫైర్ అయ్యారు. ఆలయంలోకి రాబోనంటూ మండిపడ్డారు మంత్రి. సర్ది చెప్పి మంత్రిని లోపలికి తీసుకెళ్లారు అధికారులు.
Request brother.
ఇట్లా చెయ్యి ఇట్లా పట్టుకొని ఇట్లా పుష్ చేసి ఒక్కసారి
ఇక్కడ ఇక్కడ
ఒక్క నిమిషం తీసుకొని వీడియో, ఒక నిమిషం.
అంతకుముందు Balkampet ఎల్లమ్మ కళ్యాణోత్సవానికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, పలువురు రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు అమ్మవారిని దర్శించుకున్నారు. అయితే పొన్నం వచ్చే సమయానికి అక్కడ అధికారులు ఎవరూ లేకపోవడంతో వివాదం చెలరేగింది. తోపులాటలో మంత్రి పొన్నం, మేయర్ విజయలక్ష్మి ఇబ్బంది పడ్డారు. కాసేపైతే ఊపిరాడక చనిపోయే వాళ్లమంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అధికారుల తీరుపై అలకబూనారు పొన్నం. వీవీఐపీలకు కనీస ఏర్పాట్లు చేయలేదంటూ నిరసన తెలిపారు. హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్పై అసహనాన్ని వ్యక్తం చేశారు.
I mean, you know, myself and Ponnam garu, we are just sitting here.
And moreover, in front of me, he's sending every V I P person.
Anna is insisting that he wants to go back.
Sending every
Minister garu
పోలీసులు, అధికారులు సర్ది చెప్పడంతో వివాదం సద్దుమణిగింది. మేయర్ సహా ఇతర నేతలతో కలిసి ఆలయంలోకి వెళ్లారు పొన్నం. అమ్మవారిని దర్శించుకున్నారు.
ఇట్లా చెయ్యి ఇట్లా పట్టుకొని ఇట్లా పుష్ చేసి ఒక్కసారి.
Rajesh.
ఒక్క నిమిషం తీసుకొని వీడియో, ఒక నిమిషం.
అక్కడ నేను వెయిట్ చేస్తున్నా, నా ఐడి కార్డ్ చూపించా. And they were asking why you're not wearing. I said, you won't be wearing anything, I told you. And now he, I'm asking him to send V I P ని పంపిస్తున్నాడు. I said, I'm on duty, నేను ప్రెగ్నెంట్, నన్ను కొంచెం మీరే పంపించండి అంటే.